అండి.
అస్సలం వాలేకుమ్, హాయ్ అండి. SS Sarees and Readymade Shop. మా షాప్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ అండి. లాస్ట్ వీడియోలో మేము నైట్ డ్రెస్ అన్ని పెట్టామండి. ఈ వీడియోలో వచ్చేసి కాటన్ శారీస్ అని పెడుతున్నాం. సమ్మర్ కి స్పెషల్ కాటన్ శారీస్ అని పెడుతున్నాం మేము.
సో ఇంకొంచెం క్లారిటీ ఇద్దాం. అడ్రస్ Guntur లో ఉంటది, మెట్రో ఆపోజిట్ అని.
అవునండి, Guntur లో ఉండిద్ది. మాది వచ్చేసి బస్ స్టేషన్ దిగిన తర్వాత మెట్రో ఉండిద్ది. Metro opposite line SS Sari SS biryani shop అని మీకు కనిపిస్తుంది. ఆపోజిట్ లైన్ లోనే మాది లైన్, ఆపోజిట్ పక్క లైన్ లోనే మాది షాప్ ఉండిద్ది. SS Sarees and Readymade Shop అనేది మాది ఉండిద్ది. సీతారామనగరం సెకండ్ లైన్ అండి.
ఓకే, ఇది మన ఫిఫ్త్ వీడియో. సో ఈ వీడియోలో కాటన్ శారీసా?
అవునండి, ఇది వచ్చేసి 50 కాటన్ శారీస్ అండి.
ఓకే అండి. సో ఫస్ట్ విత్ బ్లౌజా?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 250లో అండి.
ఓకే.
వితౌట్ బ్లౌజ్ ఇది వచ్చేసి మీకు
సో మనకి వితౌట్ బ్లౌజ్ లో కాటన్ శారీస్ అనేది ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నారండి. ఇవి వచ్చేసరికి మనకి 200 ప్యూర్ కాటన్, మిక్స్డ్ అనేది ఏం లేదని చెప్తున్నారు.
ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మీకు మిక్స్ ఏం లేదు, కాటన్ ప్యూర్ కాటన్.
అలానే మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ 250 రూపాయలు అయితే పడుతుంది వితౌట్ బ్లౌజ్ అనమాట.
దీనికి వచ్చి బ్లౌజ్ రాదండి, మీకు బ్లౌజ్ రాదు దీనికి.
శారీ ఇలా వస్తుందా?
ప్రైస్ వచ్చేసి 250 మాత్రమేనండి ఈ ప్రైస్ వచ్చేసి.
ఓకే.
శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చింది, బార్డర్ అనేది గ్రీన్ లో వచ్చింది, ఎల్లో శారీ మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ అనేది రాలేదండి.
ఓకే. ఓకే.
చాలా మంది మిక్స్ మిక్స్ అంటున్నారు, కాదండి. ఇది వచ్చేసి ప్యూర్ శారీలే, కాటన్ శారీ ప్యూర్.
Pure cotton saris.
ఇది వచ్చేసి 250 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి. దీంట్లో వచ్చి కలర్స్ అనేవి మీకు అవైలబుల్ ఉన్నాయి.
సేమ్ డిజైన్ లో కలర్స్ ఉన్నాయా?
సేమ్ డిజైన్ లో కాదండి, డిజైన్స్ మారుతాయి, కానీ కలర్స్ అనేది బ్లౌజ్ అనేది రాదు దీనికి, కలర్స్ అనేది మారుతాయి.
డిజైన్స్ మారుతాయా? బ్లౌజ్ ఉండదు, చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
అవునండి, ఇలా చూపిస్తాం. డిజైన్ అనేది కూడా మారుద్ది.
ఓకే.
ఇలా
ఈ డిజైన్ ఇలా వస్తుంది అనమాట. పోస్టర్ ఉంది. అండ్ మనకి ఇది మెజంతా కలరు, ఇది వచ్చేసరికి మనకి డార్క్ గ్రే అండ్ మనకి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. అలానే మనకి గ్రీన్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి బాందిని బార్డర్ అయితే వస్తుంది. అలానే ఇది కూడా వచ్చేసరికి మనకి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు. ఇది ఫోటో వేరుంది, చీర వేరుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెజంతా కలర్ అండి. సారీ అయితే మనకి ఇలా వస్తుంది డిజైన్. రామా గ్రీన్ కలర్ బార్డర్, మనకి వచ్చేసరికి పింక్ కలర్ సారీ అయితే వచ్చిందనమాట.
శారీ మొత్తం ఇలా వచ్చిందండి.
విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి మెరూన్ రెడ్. అలానే ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, తీద్దాము.
అవునండి, ఇది వచ్చేసి కూడా
ఓకే,
మీకు స్టోన్ వచ్చాయి ఈ శారీకి వచ్చేసి 250 రూపీస్ అండి.
జస్ట్ 250 రూపీస్.
జస్ట్ వచ్చేసి 250 రూపీస్ మాత్రమే. వితౌట్ బ్లౌజ్ లో ఇంకా ఇంకా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఈ చీరలు వచ్చేసి అయితే 250 రూపీస్.
ఓకే అండి.
300 లో వితౌట్ బ్లౌజ్ కూడా, వితౌట్ బ్లౌజ్
ఆహా, వితౌట్ బ్లౌజ్ లో మనకి ఇంకొక ప్రైస్ కూడా ఉందని చెప్తున్నారు, 299 రూపీస్ లో. ఒకసారి ఆ కలెక్షన్ కూడా మనమైతే నోట్ చేద్దాము. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ డిజైన్ లో వచ్చిందండి. ఇది కూడా ప్యూర్ కాటన్ శారీ మీకు. దీనికి కూడా బ్లౌజ్ అనేది ఉండదండి,
ఆ బార్డర్ నా వైపు తిప్పండి.
వితౌట్ బ్లౌజ్ ఇది కూడా. ఇది వచ్చేసి 300 మీకు,
ఇది పళ్ళు.
300 పడిద్ది. ఇది వచ్చేసి Pure cotton sari, Meena cotton అంటారు.
so మనకి ఏంటంటే 250లో వితౌట్ బ్లౌజ్ ఉంది. అలానే మనకి వచ్చరికి 299లో కూడా వితౌట్ బ్లౌజ్ లో మనకి సారీ అనేది చూపిస్తుంది.
300 వితౌట్ బ్లౌజ్లో ఉందండి.
ఇది మనకి మీనా కాటన్ లో వచ్చే డిజైన్స్ వస్తాయి అన్నమాట ఇందులో అయితే మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కట్టు చెంగు దగ్గర నుంచి.
అవునండి,
ఓకే అండి, ఇవి ఎక్కువ మనకి మీనా డిజైన్స్ అయితే వస్తాయి, ఎక్కువ ఫ్లవర్ వీవింగ్స్ అలా మీనా డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట.
అవునండి, మీనా డిజైన్స్. దీనిలో వచ్చేసి కూడా మీకు కలర్స్, డిజైన్స్, బ్లౌజ్ అనేది ఉండదండి, డిజైన్స్ మారుతాయి.
బ్లౌజ్ అయితే ఉండదు. అండ్ ఇది మనకి వచ్చరికి పాకెట్ ఫోల్డ్ వస్తుంది అనమాట, ఇలా చిన్న ఫోల్డ్ వస్తుంది. విత్ ఇదిగోండి మంచి నేరేడు కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి Rama green colour,
pure cotton అండి ఇది కూడా 300 Rupees మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి.
blue shade. కేవలం 300 రూపాయలు మాత్రమే.
దీనికి బ్లౌజ్ అనేది రాదండి.
సో మనకి మీనా కాటన్ డిజైన్స్ వచ్చినాయి, మీరు గమనించారో లేదో, లీనా బ్రాండెడ్ లో అనమాట. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 299 రూపాయలు, 300 రూపాయలు.
అవునండి, దీంట్లో వచ్చేసి
ఇది కూడా ఒకసారి తీయండి మేడం. చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా చాలా బాగున్నాయి.
వచ్చిందండి
ఓకే, తీస్తే ఏదైనా కూడా సూపర్ అండి. జస్ట్ 299, కేవలం 299 రూపాయలు మాత్రమే అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ మన గుంటూరులో వీరి షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి మెట్రోకి ఆపోజిట్ సైడ్ అనమాట, మణప్పురం బ్రిడ్జి డౌన్. ఇది కూడా ఒక్కసారి తీద్దాం. ఇట్లా సారీ అన్ని కూడా మీనా కాటన్ డిజైన్స్ వచ్చినాయి ఇందులో మాత్రం.
మీనా కాటన్ డిజైన్స్ అండి, మొత్తం అవే ఉంటాయి. దాంట్లో కలర్ మారిద్ది అంటే మీకు కొంచెం ఫ్లవర్స్ అలా వస్తాయి.
అంతే. దీనిలోనే ఇది కూడా ఇదే కదండి
అవునండి, దాంట్లోనే కలర్స్ మారుతాయి.
ఫ్లవర్ మారింది. Nice green colour.
ఇది వచ్చేసి 300 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి దీనిది. వితౌట్ బ్లౌజ్ ఇది వచ్చేసి. విత్ బ్లౌజ్ కూడా ఉన్నాయండి 300లో, అవి కూడా చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి విత్ బ్లౌజ్ చూపిస్తాం. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇది మొత్తం వచ్చేసి స్టార్టింగ్ లో చూపించింది 250, ఇప్పుడు చూపించిన దాంట్లో 300 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి. మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ లో సెండ్ చేస్తే మేము అవైలబుల్ తీసుకున్న రిప్లై ఇస్తామండి మీకు. మీ షాప్కైనా విజిట్ చేయొచ్చు, వచ్చి చూసుకోవచ్చు. న్యూ న్యూ మోడల్స్ అనేవి ఉన్నాయి మా దగ్గర. నెక్స్ట్ కలెక్షన్ విత్ బ్లౌజ్ చూద్దామండి.
విత్ బ్లౌజ్ చూద్దామా? నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఈ డిజైన్ లో అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ లోనే విత్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఇప్పుడు దాకా చూసింది వితౌట్ బ్లౌజ్, ఇప్పుడు చూస్తుంది
బాతిక్ పళ్ళు విత్ సారీ అంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్ అన్నమాట.
విత్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి.
ఇప్పటి వరకు మనం వితౌట్ బ్లౌజ్ లో 2 డిజైన్స్ చూపించాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి విత్ బ్లౌజ్ అనమాట.
ఇది వచ్చేసి విత్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, వేరే గీస్తారు లోపల.
సారీ అనేది ఓపెన్ పిక్ చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ లో ఇలా వచ్చిందండి బ్లౌజ్.
ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయండి. దీనిలో కూడా మీకు కింద చూడండి గ్రే ఈ కలర్ లో కూడా ఉంది.
ఇంకో చీర పెట్టారా?
ఇది కూడా వచ్చేసి మీకు బ్లౌజ్, దీనికి కూడా ఇలాగే డిజైన్ అనేది వేరే సేమ్ ఉండిద్దండి, కలర్స్ అనేవి మారుతాయి అంతే.
పళ్ళు. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ ఉన్నాయా?
అవునండి, కలర్స్ అనేవి ఉన్నాయి దీంట్లో వచ్చేసి మీకు.
సో మనకి లైట్ లావెండర్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి బ్లూ షేడు, ఈ ఐదు కలర్స్ ఈ డిజైన్ లో.
ఈ డిజైన్ లో ఆ ఐదు కలర్స్ అండి. వేరే డిజైన్ ఇలా.
సో డిజైన్ అనేది చేంజ్ అయింది అనమాట. సో దీనిలో సేమ్ కలర్ చార్ట్ ఉంది.
అవును.
గ్రీను,
సేమ్ కలర్స్, డిజైన్ మారిద్ది దీనికి.
బ్రిక్ బ్రౌను, లావెండరు, అట్లా అలా పెట్టండి, బ్లూ, అలానే grey colour.
Grey.
With blouse. ఇవి ఎంత పడతాయండి రేటు?
విత్ బ్లౌజ్ అండి. ఇవి వచ్చేసి 300 పడతాయండి.
300.
ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ మాత్రమేనండి.
ఇందాక మనము వితౌట్ బ్లౌజ్ లో కూడా 300 చూపించాం.
Pure cotton 300 rupees, Meena cotton design.
అవి మనకి Meena cotton designs.
ఇది వచ్చేసి
ఇప్పుడు వచ్చేసరికి మనం విత్ బ్లౌజ్ లో 300 రూపాయలు.
300 రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట.
సింగిల్ శారీ కూడా అవైలబుల్ ఉందండి మా దగ్గర. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి. ఇది వచ్చేసి 300 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి దీనిది. విత్ బ్లౌజ్ అండి ఇది వచ్చేసి కూడా. నెక్స్ట్ వచ్చేవి కూడా కలెక్షన్ లో విత్ బ్లౌజే ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ లేవు, విత్ బ్లౌజే.
డిజైన్స్ చూద్దామా మరి?
అవునండి, చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా వచ్చిందండి. డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి.
ఆర్మీ గ్రీన్ అండ్ మనకి purple colour border, inner design వచ్చింది. అలానే మనకి ఫ్లోరల్ వచ్చింది అనమాట.
దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా విత్ బ్లౌజే.
విత్ బ్లౌజ్ శారీ అనేది డిజైన్ అనేది మనకి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము.
పళ్ళు అనేది చూడండి, ఫ్లవర్స్ వస్తాయి ఇలా.
ఓకే, పళ్ళు.
శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తాయండి.
ఓకే,
ఈ ప్రైస్ వచ్చేసి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ వచ్చేసి 350 రూపాయలు మాత్రమే ఈ ప్రైస్ వచ్చేసి.
350 రూపాయలు.
విత్ బ్లౌజ్ అండి. ఇది కూడా బ్లౌజ్ అనేది దీనికి కూడా ఇలా ఇస్తారండి. బ్లౌజ్ అనేది దీనికి కూడా ఇలా ఇస్తానండి.
సో బ్లౌజ్ అనేది మనకి ఇన్నర్ ఏ డిజైన్ అయితే వస్తుందో ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ ప్రకారం మనకి బోర్డర్ కలర్ ఇచ్చారనమాట.
బోర్డర్ కలర్ అనేది వచ్చింది.
బోర్డర్ కలర్ మంచి army green and purple colour combination.
Design అనేది మారిద్ది కానీ ప్రైస్ మాత్రం సేమ్ అండి.
సేమ్ కానీ బ్లౌజ్ ఉంటుంది.
సేమ్ క్లాత్, క్లాత్ అనేది కూడా సేమే ఉండిద్ది, డిజైన్ అనేది మారిద్ది మీకు అంతే. ప్యూర్ cotton with బ్లౌజే అనండి.
ఇది green colour, green colour border, grey colour border.
blouse అనేది మీరు చూసుకోవచ్చు, సేమ్ ఇలాగే వచ్చిందండి.
ఇది కూడా మనకి డార్క్ సిమెంట్ కలరు. అది కూడా మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట. ఇది ఇక్కడ కూడా వచ్చరికి మనకి చీకు and coffee colour combination. So dark Rama green colour అండి, నేరేడు కలరు. సో నెక్స్ట్
ఈ కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి ఈ డిజైన్లో.
మస్టర్డ్ అండ్ మెజంతా, ఈ త్రీ ఇటువైపు పెట్టారు. Purple and brick shade, light blue and dark royal blue, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్.
ప్యూర్ కాటన్ అండి ఇవి వచ్చేసి. శారీస్ మొత్తం ప్యూర్ కాటన్, మిక్స్ ఏం లేవు దీంట్లో.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ 350 రూపాయలు.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి.
ఓకే అండి.
350 రూపీస్.
ప్రైస్ అండి?
నెక్స్ట్ కలెక్షన్ ప్రైస్ వచ్చేసి కూడా 350 రూపీస్ మాత్రమేనండి.
ఓకే,
ఇలా ఇది పళ్ళు వచ్చేసి
ఓకే అండి.
మొత్తం సేమ్ అండి. ఫ్లవర్స్ గ్రే కలర్ లో ఆరెంజ్ అండ్ గ్రీన్ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి మీకు.
విత్ మనకి వైట్ కలర్ బార్డర్ వచ్చింది, హ్యాండ్ బ్రష్ డిజైన్.
అవునండి. దీనికి కూడా బ్లౌజ్ అనేది మీకు వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ ఈ శారీ కూడా మీకు 350 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి.
బ్లౌజ్?
ప్రైస్ కూడా 350 రూపీస్ మాత్రమే.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ అనేది
ఇలా వస్తుందా?
ప్లెయిన్ వచ్చేసి మీకు బార్డర్ అనేది బ్లౌజ్ కి ఇలా వస్తుంది.
బాగుంది. ఓకే, వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
సో డిజైన్ అయితే చాలా బాగుంది. 350 రూపాయలు అనమాట. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి రామా గ్రీను, ఎల్లో కలరు, ఉల్లి పొట్టు షేడు.
వన్ డిజైన్ లో టూ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. సపోటా కలర్ అండ్ క్రీమ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
సేమ్ సేమ్ లోనండి. డిజైన్ అనేది మా ఫ్లవర్స్ అనేవి మారుతాయి, కానీ సేమ్ ప్రైస్, సేమ్ క్లాత్ క్వాలిటీ కూడా సేమే. బ్లౌజ్ అనేది కూడా దీనికి కూడా లోపలే వచ్చింది సేమ్ లో. ఇది వచ్చేసి కూడా 350 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి.
ఎల్లో అండ్ గ్రే కలర్ అనమాట.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది అండి.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నేరేడ్ బార్డర్. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో అండ్ వంకాయ కలర్.
ఆ డిజైన్ కూడా ఒకటి తీసి చూపిస్తానండి.
కలర్స్. బ్లౌజ్ అనేది తీద్దాం. 350 రూపాయలు అయితే పడుతుంది.
శారీ మొత్తం డిజైన్ లోనండి.
పళ్ళు.
శారీ ఈ డిజైన్ లో వస్తాయి అవి.
ఓకే. నైస్ అండి. సో వాటిలో కలర్స్ కూడా మనమైతే చూసాము. సో ఇప్పుడు మనము బ్లౌజ్ వర్లిన్ డిజైన్ వచ్చింది.
కలర్ వచ్చిందండి.
బార్డర్ కలర్ లో వర్లిన్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి వర్లిన్ వచ్చింది.
రూపీస్ మాత్రమేనండి.
మూడు.
కాటన్ లో మీకు చాలా తక్కువ రేట్ లోనే హోల్సేల్ రేట్లకే అమ్ముతున్నామండి. మా షాప్ లో వచ్చేసి హోల్సేల్ రేట్ కి అమ్ముతామండి. ఇవి వచ్చేసి 350లో. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి.
అండి.
వచ్చేసి ఈ డిజైన్ లో వస్తాయండి శారీస్ మొత్తం. ఇవి వచ్చేసి కూడా 350 రూపీస్ మాత్రమే.
350 రూపాయలే పడుతుంది.
హోల్సేల్ రేట్ కి అండి. ప్యూర్ కాటన్ లో మీకు వచ్చేసి ఇవి. శారీలో పల్లు అనేది ఇలా వస్తుందండి. పల్లు అనేది ఇలా వస్తుంది.
సో డబుల్ పల్లు వచ్చిందనమాట మనకు వచ్చేసరికి. శారీ అంతా కూడా ఇలా ఉంది, orange and blue combination. Okay, blouse వచ్చేసరికి పల్లు, శారీ అంతా చూడండి.
శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ కలర్లో వచ్చిందండి.
బ్లౌజ్ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే డిజైన్లో మనకి బ్లౌజ్ వచ్చిందనమాట.
దీంట్లో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. Same
Same army green and మనకి పింక్ కలర్ అండి. ఇది టెంపుల్ డిజైన్ అనమాట. పింక్ అండ్ గోల్డ్ అండ్ మనకి green colour combination, violet and మనకి క్రీమ్ కలరు, అలానే రాయల్ బ్లూ విత్ మనకి cream and green colour border అనమాట. అలానే గ్రీన్ రెడ్ బాగుంది, చాలా బాగున్నాయి సారీస్.
ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ మాత్రమేనండి.
ఇక్కడే పెట్టండి మేడం, ఇక్కడే పెట్టరా, సారీ ఫుల్ ఫిగర్ కనిపిస్తుంది. గ్రీన్ అండ్ వైన్, ఓకే అది కూడా. అండ్ రామా గ్రీన్ అండ్ మనకి చీకు కలరు, అలానే ఎమరాల్డ్ పచ్చకు వచ్చేసరికి పింక్ షేడు, చిలక పచ్చ విత్ మనకి క్రీమ్ కలర్ అండి. ఇవి కూడా 350 రూపాయలేనా?
350 రూపాయలు మాత్రమేనండి. అవి కూడా ప్రైస్ వచ్చేసి.
బాగున్నాయి బ్లౌజులు కూడా, టూ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇది కొంచెం బార్డర్ డిజైన్ అనమాట బ్లౌజ్ అన్నది. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డిజైన్లోనండి. ఇది వచ్చేసి కూడా ప్రైస్ మీకు 350 రూపీస్ మాత్రమేనండి. విత్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మీకు ఈ డిజైన్స్ శారీ మొత్తం ప్యూర్ కాటన్ ఏనండి. ఇది కూడా వచ్చేసి మీకు
సారీ విత్ బ్లౌజ్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 350 రూపాయలు అయితే పడుతుంది.
50 రూపాయలు మాత్రమేనండి.
సో బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ వచ్చేసి దీని బ్లౌజ్.
ఓకే.
దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
సో వీటిలో మనకి number of colours and designs అయితే ఉన్నాయి. And SS saris and readymades అండి.
సేమ్ క్లాత్ అండి వచ్చేసి ఇది. కలర్స్ అనేవి మారుద్ది, డిజైన్ అనేది మారిద్ది మీకు అంతే.
మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట.
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉందండి.
Grey colour, orange colour,
మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మీకు ఏం కావాలన్నా వీడియో కాల్ అయినా చూపిస్తామండి మేము. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది.
grey blue shade, mehndi green and grey colour, orange and మనకి వచ్చరికి డార్క్ ఇదిగోండి గాజు అనే గ్రీన్ అనమాట. అలానే మనకి నిండు సిమెంట్ కలర్ కి పింక్ షేడ్ అయితే వచ్చింది. ఇది వచ్చరికి మనకి చింతపిక్క కలర్ అయితే వచ్చింది. అండ్ బ్లూ షేడ్ అండ్ మనకి ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ అండి. అలానే మనకి ఎల్లో విత్ బ్లూ కలర్ అనమాట, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అనమాట. అలానే మనకి wine colour and water blue shade, brick shade అండి. ఇది బ్రిక్ ఫోటోలోకి బ్రిక్, ఇది బ్రిక్ కలర్. ఇది వచ్చరికి మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. మంచి చామంతి గ్రీన్ కలర్ కి గ్రీన్ అంటే వంకాయ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ కి వచ్చేసరికి చూడండి, అసలు ఏదైనా తీస్తే చాలా క్లాసీ డిజైన్స్ అండి, వెరీ క్లాసీ డిజైన్స్. అలానే మనకి ఇది కూడా వచ్చేసరికి మంచి మెంతి కలర్ లో డార్క్ షేడ్ వచ్చింది. ఇది కూడా నిండు ఆరెంజ్ అండ్ మనకి బ్లూ షేడ్ అనమాట. ఇవి పెట్టారండి ఇప్పుడు డార్క్ గ్రీన్, చిలకపచ్చ గ్రీను, మెరూన్ రెడ్.
అవునండి. దీంట్లో వచ్చేసి మీకు చాలా మోడల్స్, చాలా కలర్స్ అనేవి అవైలబుల్
ఇది కూడా మనకి మంచి థమ్స్అప్ షేడు. అలానే మనకి వచ్చరికి రెడ్ అండ్ గ్రే షేడు. అలానే రాయల్ బ్లూ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట.
విత్ బ్లౌజ్ అండి అన్ని కూడా.
With blouse and blue with మనకి మస్టర్డ్. అలానే మంచి ఇంక్ బ్లూ షేడ్ అయితే వచ్చింది. అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ అండ్ బ్లూ షేడ్ అనమాట.
వైట్ అండి, white.
White and pink shade ఇదైతే.
వైట్ లో వచ్చేసి మీకు వైట్లో వచ్చేసి ఫోర్ ఉన్నాయి.
వైట్ లో కూడా ఉన్నాయా? White and grey shade, white and blue colour, white with మనకి వచ్చరికి సీ గ్రీన్. రియల్లీ ఇవన్నీ కూడా 350 రూపాయలేగా.
350, 350 రూపాయలు మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి. ఈ శారీస్ మొత్తం విత్ బ్లౌజ్ అండి. హోల్సేల్ రేట్లకే. డిజైన్ అనేది సేమ్ వచ్చిందండి. దీంట్లో కూడా కలర్స్ అనేవి మారుతాయి మీకు. ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి ఈ డిజైన్ లో వచ్చేసి మీకు. With blouse అనండి.
chocolate colour, green కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట. సో చూస్తున్నారు, ఇది బార్డర్ ఏదైతే వస్తుందో అదే మనకి పళ్ళు, అదే మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెరూన్ వస్తుంది. ఇవన్నీ కూడా 350 రూపీసే, కేవలం 300
350 రూపీస్ మాత్రమేనండి హోల్సేల్ రేట్లకే. ఇవి కూడా వచ్చేసి మీకు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ లో కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ లో అయినా మీకు చూపిస్తామండి. వీడియో కాల్ అవైలబుల్ కూడా ఉందండి మా దగ్గర. వన్ పీస్ అయినా అవైలబుల్ ఉంది మీకోసమే. హోల్సేల్ రేట్లకే వన్ పీస్ కూడా మేము అవైలబుల్ అనేది పెట్టాము. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. శారీస్ అండ్ క్వాలిటీ అనేది కూడా మా షాప్ లో చాలా మంచిగా ఉండిద్దండి. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దాం.
అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డిజైన్ లో వచ్చిందండి.
డిజైన్ బాగుంది, కలంకారీ బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా డిజైన్ అనేది చూడండి మీరు.
కలంకారీ బార్డర్ వచ్చింది, మంచి కాంబినేషన్. ఆరెంజ్ అంటే డార్క్ టొమాటో రెడ్ అండి. టొమాటో రెడ్ కలర్ కి క్రీమ్ కలర్ అనమాట.
విత్ బ్లౌజ్ అండి ఇది కూడా వచ్చేసి మీకు. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది మీకు. శారీ మొత్తం same design, flowers same colour, border అనేది మా బార్డర్ కలర్ అనేది బ్లౌజ్ వచ్చింది మీకు. దీనిలో కూడా కలర్స్ అనేవి మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కూడా ప్రైస్ 350 రూపీస్ మాత్రమేనండి. ప్యూర్ కాటన్ ఇది కూడా వచ్చేసి మీకు.
Green yellow, grey colour. So మంచి Rama green, wine colour, dark red. So 350 rupees అయితే పడుతుంది.
డిజైన్ అనేది మారిద్ది, దీనిది ఫ్లవర్స్ అనేవి మారుతాయండి.
వైన్ కలర్, రెడ్, చీకు colour, green shade, grey colour, emerald పచ్చ అండ్ ఎల్లో కలరు.
ఈ డిజైన్స్ లో ఈ ప్రైస్ లో ఈ డిజైన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. 350 రూపీస్ మాత్రమేనండి హోల్సేల్ రేట్లకే. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దాం.
మన అడ్రస్ చెప్దామా ఒకసారి?
అడ్రస్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ అండి. బస్ స్టేషన్ బస్ స్టేషన్ దిగగానే మీకు మెట్రో కనిపిస్తుంది. మెట్రో ఆపోజిట్ లైన్ ఏనండి మాది వచ్చేసి. ఎస్ఎస్ బిర్యానీ షాప్ అనేది కనిపించింది. దాని పక్క లైనే మాదండి. నాలుగో షాపే మా షాప్ అనేది మీకు కనిపించింది. SS sarees and readymade అండి.
SS sarees and okay
మా shop వచ్చేసి గుంటూరులోనండి.
okay అండి.
Guntur. Next వచ్చేసి ఇలా వచ్చిందండి డిజైన్.
బార్డర్ ఇటువైపు.
బార్డర్ శారీ మొత్తం ఇలా వచ్చింది. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమే.
సో పళ్ళు and double border and contrast border with మనకు వచ్చరికి హ్యాండ్ బ్రష్ డిజైన్ అండి.
డిజైన్ అనేది వచ్చింది మీకు.
ప్యూర్ హెవీ కాటన్ అయితే వస్తుందన్నమాట.
ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. విత్ బ్లౌజ్ వచ్చింది మీకు.
ఇది కూడా
ఇది కూడా ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి.
సో మనకి ప్రైస్ వచ్చేసరికి 3.
హోల్సేల్ రేటుకే. ప్రైస్ వచ్చేసి కూడా 400 రూపీస్ మాత్రమేనండి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది మీకు. ఫుల్ ప్యూర్ కాటన్ అండి ఇది కూడా వచ్చేసి మీకు.
ఓకే,
దీంట్లో కూడా వచ్చేసి మీకు కలర్స్ అనేవి ఉన్నాయండి.
సో కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
4 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి మీకు.
రెడ్ అండ్ మనకి వచ్చరికి మంచి మెంతి షేడు, గ్రీన్ కలర్, yellow.
ఈ ప్రైస్ లో వచ్చేసి 5 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఈ క్వాలిటీలో ఈ డిజైన్ లో వచ్చేసి మీకు 5 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. 400 రూపీస్ మాత్రమేనండి హోల్సేల్ రేట్లకి. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి.
ఓకే అండి. ప్రైస్ చేంజా మేడం?
ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి.
ఓపెన్ చేసి ఇవ్వండి.
ఈ కూడా 400 రూపీస్ లోనండి విత్ బ్లౌజ్.
ఓకే.
ఇది వచ్చేసి కలంకారీ
సో కలంకారీస్ డిజైన్ అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట.
ప్యూర్ కాటన్ అండి. Pure cotton
pure cotton వచ్చిందండి అసలు. జస్ట్ ప్రైస్ 400 రూపాయలు.
అవునండి.
సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి.
ఇటు
ప్యూర్ కాటన్ ఇది కూడా వచ్చేసి మీకు
పళ్ళు ఇటు చూపించండి. ప్యూర్ కలంకారీస్ అండ్ మనకి సారీ విత్ బ్లౌజు అండ్ కేవలం ప్రైస్ 400 రూపాయలండి.
400 రూపాయలు మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి. శారీ మొత్తం సేమ్ ఫ్లవర్స్ ఉంది.
డార్క్ మనకి వచ్చరికి ద్రాక్ష షేడు అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో అనమాట. చీకు షేడ్ వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కలర్ లో వచ్చిందండి.
ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్రైస్ మొత్తం ప్రైస్ 450, 400 రూపీస్ మాత్రమేనండి.
కేవలం 400.
400 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి మీకు.
రెడ్ ఉంది. ఇది కవర్స్ తీస్తే చాలా బాగుంటాయండి. కవర్స్లో మీకు అలా అనిపిస్తుంది. ఇదిగోండి కొంచెం కొంచెం తీసాము. Red, green, yellow, dark mango yellow, Rama green.
ఆ డిజైన్ లో ఆ కలర్స్ ఉన్నాయండి. ఇంకో డిజైన్ లో ఇది వచ్చేసి వేరే డిజైన్ అండి, కానీ క్లాత్ మాత్రం సేమ్ ఉండేది. కలంకారీ మొత్తం ప్యూర్ కాటనే.
ఇది కూడా కలంకారీ డిజైనే అండ్ వీటిలో కొత్త డిజైన్ అనమాట.
ఆ డిజైన్ లో మీకు వచ్చేసి 4 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ పెట్టండి.
దీంట్లో కూడా వచ్చి 5 కలర్స్ ఉన్నాయి అవైలబుల్.
Red, green,
దీంట్లో వచ్చేసి
వైన్, బ్లూ. ఇదిగోండి, రెండిటికి తేడా ఉంది.
ఈ డిజైన్ వచ్చేసి
బ్రౌన్, వైన్ రెండిటికి తేడా ఉంది.
నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ అండి.
ఇంకో డిజైనా?
ఇది వచ్చేసి వేరే డిజైన్.
కలంకారీలోని ఇంకో డిజైన్.
ఇంకో డిజైన్,
బార్డర్ పైకి పెట్టరా.
వేరే డిజైన్ లో వేరే కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ రేట్ ఇది కూడా చాలా తక్కువ రేట్లోనే మీకు మంచి క్వాలిటీలో ప్యూర్ కాటన్ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నెక్స్ట్ డిజైన్ లో అండి. ఇది కూడా వచ్చేసి
సో కలంకారీసే అనమాట నెక్స్ట్ కూడా.
నెక్స్ట్ కలంకారీ డిజైన్ అనేది మారిద్ది, మీరు చూసుకోవచ్చు. డిజైన్ అనేది మారిద్ది. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఈ డిజైన్స్ లో.
Rama green and snuff shade, అలానే గ్రీన్ కలరు, రెడ్ కలరు.
దీనిలో వచ్చేసి
సో నెక్స్ట్ వచ్చరికి డార్క్ మనకి మ్యాంగో ఎల్లో.
ఇది వచ్చేసి కూడా మొత్తం 400 రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ వచ్చేసి దీనిది కూడా హోల్సేల్ రేటుకి అండి. చాలా మంచి క్లాత్, చాలా మంచి ఇది క్వాలిటీలో ఉంటాయండి మా షాప్ లో వచ్చేసి.
క్వాలిటీ.
మా షాప్ పేరు వచ్చేసి SS sarees and readymade shop అండి.
Sarees and readymades, గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
గుంటూరు అండి మా షాప్.
అండ్ మనకి Guntur bus stand Manappuram bridge డౌన్కి రాగానే మనకి మెట్రో కనబడుతూ ఉంటుందండి రైట్ సైడ్. దానికి ఆపోజిట్ లైన్ మనకి లెఫ్ట్ సైడ్ షాప్ అయితే ఉంటుందన్నమాట. స్టార్టింగ్ మీకు ఎస్ఎస్ బిర్యానీ పాయింట్ తగులుతుంది. దాని లైన్లోనే మనకి వచ్చరికి కంప్లీట్గా నాలుగో line SS sarees and readymades.
మా షాప్ అనేది కనిపించింది readymade Shop.
Kalamkaris వచ్చరికి మనకి కేవలం 400 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ వీడియో పెడదాం అంటున్నాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి నైటీస్ పెడదామండి. ఇప్పటికి ఈ కలెక్షన్ లో ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్ లో కాంటాక్ట్ చేయండి. ఫోన్ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి. మేము అనేది కాంటాక్ట్ తీసుకుంటాము, ఆర్డర్ అనేది తీసుకుంటాము మీది. మీరు షాప్ కైనా విజిట్ చేసి చూసుకోవచ్చండి. మోడల్స్ అనేవి న్యూ న్యూ మోడల్స్ అనేవి వస్తాయి మా దగ్గర. Thank you అండి.
ఓకే అండి.